Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. G7 సభ్య దేశాల కూటమిని విస్తరించాలని రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ప్రస్తుతం ఉన్న సభ్య దేశాలతో పాటు భారత్, రష్యా, సౌత్ కొరియా, ఆస్ట్రేలియాని ఇందులో చేర్చుకోవాలి అని ప్రకటించారు ట్రంప్. సో ఈ నేపథ్యంలో ఒకసారి G7కి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాము. The group of 7 nations అనేది ఇది ప్రపంచంలోని అత్యంత సంపన్న అట్లాగే అధునాతన ఆర్థిక వ్యవస్థలు కలిగిన దేశాల కూటమి. ఇదొక ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఎగ్జామ్లో జనరల్గా ఇట్లాంటి పాయింట్స్ అడుగుతూ ఉంటారు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషనా లేదంటే ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అనేది. గ్రూప్ ఆఫ్ 7 నేషన్స్ ఇదొక ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఇందులో సభ్య దేశాలు ఏవి అన్నది ఒకసారి చూస్తే Canada, France, Germany, Italy, Japan, UK, US ఈ 7 దేశాలు ఇందులో సభ్య దేశాలు. యూరోపియన్ యూనియన్ ఇన్వైటీగా ఉంటుంది. సో దీని ఏర్పాటుకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. 1975లో France, Germany, Italy, Japan, UK, US ఈ 6 దేశాల ద్వారా ఈ కూటమి ఏర్పడింది. ఆ తర్వాత 1976లో కెనడా ఇందులో చేరింది. 1977లో రష్యా చేరింది. సో రష్యా చేరిన తర్వాత G8 దేశాల కూటమిగా దీన్ని పిలిచేవాళ్ళు. 2014లో రష్యాని బహిష్కరించిన తర్వాత ఇది మళ్ళీ G7 కూటమిగా మారింది. సో ఈ కూటమి సమావేశాలలో మొదట స్టార్టింగ్లో సభ్య దేశాలకి సంబంధించిన ఆర్థిక మంత్రులు మాత్రమే సమావేశం అయ్యేవాళ్ళు, అంటే ఫైనాన్స్ మినిస్టర్స్ మాత్రమే సమావేశం అయ్యేవాళ్ళు. ఆ తర్వాత కాలంలో దీని ప్రాధాన్యత పెరిగింది. సో దేశాధ్యక్షులు సమావేశం అవుతున్నారు. ప్రారంభ దశలో, ఈ కూటమి ఏర్పాటైన ప్రారంభ దశలో కేవలం ఆర్థిక వ్యవహారాలు మాత్రమే చర్చించేవాళ్ళు. ఆ తర్వాత ప్రపంచం ఉమ్మడిగా ఎదుర్కొంటున్న సవాళ్ళు అయినటువంటి ఉగ్రవాదం, ఆయుధాల నియంత్రణ ఇట్లాంటి అంశాలను కూడా ఈ G7 సమావేశాలలో చర్చిస్తున్నారు. ప్రపంచ మొత్తం జీడిపిలో దాదాపు 50% ఈ G7 దేశాల నుంచే వస్తుంది. అట్లాగే ఈ 7 దేశాలలో జనాభా పరంగా చూస్తే కేవలం ప్రపంచంలో ఉన్న మొత్తం జనాభాలో కేవలం 10% మాత్రమే ఈ గ్రూప్ ఆఫ్ 7 నేషన్స్లో ఉంటున్నారు. కానీ ఆర్థికంగా చూసినప్పుడు ఈ గ్రూప్ ఆఫ్ 7 నేషన్స్ యొక్క కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఇవి చాలా శక్తివంతమైన దేశాలు. ఈ దేశాల సమావేశాలకి ఇంపార్టెన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు G7 దేశాల సమావేశాల గురించి ఒకసారి చూద్దాం.
G7 దేశాల కూటమి ఏడాదికి ఒకసారి సమావేశమవుతుంది. రొటేషన్ పద్ధతిలో ఒక్కో ఏడాది ఒక్కో దేశంలో ఈ సమావేశం జరుగుతుంది. సమావేశం నిర్వహించే దేశానికి ఇతర దేశాల అధినేతలని, అంటే G7లో సభ్య దేశాలు కానటువంటి దేశాల అధినేతలని, అట్లాగే అంతర్జాతీయ సంస్థల అధినేతలని, అంటే IMF, ఐక్యరాజ్య సమితి, ప్రపంచ బ్యాంక్ ఇట్లాంటి సంస్థల అధినేతలను కూడా ఆహ్వానించే అవకాశం ఉంటుంది. గతేడాది ఫ్రాన్స్లో ఈ G7 దేశాల సమావేశం జరిగింది. ఫ్రాన్స్ అధ్యక్షుడి ఆహ్వానం మేరకు భారత ప్రధాని మోదీ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సో ఈ ఏడాది G7 నేషన్స్కి సంబంధించిన సమావేశము అమెరికాలోని క్యాంప్ డేవిడ్లో ఇదే నెలలో జరగాల్సి ఉండే, కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ సమావేశాన్ని ప్రస్తుతానికి వాయిదా వేశారు. సో ఈ క్రమంలోనే ఈ G7 దేశాల కూటమిలో రష్యా, భారత్, ఆస్ట్రేలియా, సౌత్ కొరియాకి కూడా సభ్యత్వం కల్పించాలి అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతిపాదిస్తున్నారు. సో ఇది G7కి సంబంధించిన డీటెయిల్స్. Thank you.